ఓం మహాగణపతే నమః. జూన్ 8వ తేదీ నుంచి జూన్ 14వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా చూసినట్టయితే మనకు ఈ యొక్క వారంలో ఎటువంటి గ్రహస్థితి ఉంది, చంద్రుడు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాడో ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, ధనుసు రాశిలోను, అదేవిధంగా మకర రాశిలోను సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనకు ఈ వారంలో మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని కూడా ఆధారంగా చేసుకొని ఈ యొక్క వారంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇక మీనరాశి వారి చివరి రాశి అయినటువంటి మీనరాశి యొక్క ఫలితాలను కనుక మనం ఒకసారి గమనించినట్టయితే, మీనరాశి వారికి ఈ వారంలో ముఖ్యంగా చూసినట్టయితే వీరికి చివరి భాగంలో ఈ వారంలో చివరి భాగంలో చక్కటి ఫలితాలు అనేవి మీనరాశి వారికి కలుగుతున్నాయి. ఆదివారము కాస్త చింత, చికాకు, ఏదో బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంట్లో కూడా భార్యాభర్తల మధ్య కాస్త చిన్న చిన్న గొడవలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. అనవసరమైనటువంటి ఏదో భయము మిమ్మల్ని బాధ పెట్టేటటువంటి అవకాశాలు మనకి మీనరాశి వారికి ఈ ఆదివారం గోచరిస్తుంది. ఇక సోమ, మంగళ, బుధవారాలను చూసినట్టయితే దైవ దర్శనాలు, దైవ కార్యక్రమాల్లో పాల్గొనడము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే పనులు ఈ సోమ, మంగళ, బుధవారాల్లో కాస్త నెమ్మదిగా జరిగేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఏదైనా చారిటీ కార్యక్రమాలు చేసేటటువంటి అవకాశాలు కూడా మనకి మీనరాశి వారికి ఈ 3 రోజుల్లో కనిపిస్తున్నాయి. ఇక గురువారము, శుక్రవారము చూసుకున్నట్టయితే వృత్తి పనిచేసే చోట చాలా చక్కగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. నూతన ఉద్యోగ అవకాశాల గురించి చేస్తున్న వారికి నూతన ఉద్యోగ అవకాశాలు కూడా కలుగుతాయి. అవి కూడా సక్సెస్ఫుల్గా ఉంటాయి. నూతన ప్రాజెక్ట్స్ కూడా మీరు మొదలు పెట్టగలుగుతారు. సోషల్ లైఫ్ బాగుంటుంది. స్నేహితులతో ఆనందంగా గడపడము, గౌరవ మర్యాదలు పెరగడము, అదే అనేది ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు, షేర్ మార్కెట్ కూడా అనుకూలంగా మనకు ఉంటుంది. శనివారం కూడా చాలా చక్కటి ఫలితాలే మీకు అధికంగా కనిపిస్తున్నాయి. ధనార్జన ఉంటుంది. వృత్తి వ్యవహారాలు అనుకూలంగా కనిపిస్తుంది. లాభదాయకంగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు మీరు శనివారం చేయగలుగుతారు. ఓవరాల్గా చూసినట్టయితే మీకు చక్కటి ఫలితాలు మనకు చివరి భాగంలో, ఈ వారం యొక్క చివరి భాగంలో గురు, శుక్ర, శనివారాల్లో చక్కటి ఫలితాలు అధికంగా మనకు గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి జూన్ 8 నుంచి జూన్ 14 వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఏదైతే ఒకవేళ జన్మజాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇక సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.